దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి లోబడి యుండుడి. దేవుని బిడ్డలారా, దేవునికి మనము లోబడి ఉండడం వలన మనకు కలిగేటటువంటి ఆశీర్వాదములు మనం తెలుసుకుందాం. అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటని మీరు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మనుషులకు మనం లోబడతాం, అధికారులకు లోబడతాము, వారి నుండి మనకు సహాయం కలుగుతుందని, లేదా వారేదో మనకు మేలు చేస్తారు అని. కానీ అంతకన్నా అధికమైనటువంటి మేలు చేసేటటువంటి నీ దేవునికి నీవు లోబడి ఉన్నట్లయితే ఆయన చేసే మేలు ఒకటి కాదు, రెండు కాదు, నీ జీవితాంతము కూడా, నీ బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నీ వెంట వస్తాయని చెప్పి ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడే మాట యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనములో, అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడునూ ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారలారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి యుండుడి. దేవుని బిడ్డలారా, దుష్టక్రియలను బట్టి ఎవడును అనగా నీవు చేస్తున్నటువంటి చెడు క్రియలు, చెడు తలంపులు, చెడు మాటలు, చెడు ప్రవర్తన బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా దేవుని ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు నీవు నీ దేవునికి లోబడి ఉండండి. దేవునికి లోబడి ఉండండి, విధేయులుగా ఉండండి, చెడును అసహించుకోండి, చెడుకు దూరముగా ఉండండి. నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా, యథార్థవంతుడుగా, యథార్థవంతురాలుగా దేవుని యందు భయము భక్తి కలిగి దేవునికి లోబడి ఉన్నట్లయితే దేవుని ఉగ్రత నుండి మీరు తప్పించుకొని ఉంటారు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో, కాబట్టి దేవునికి లోబడి యుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దురాత్మ శక్తులతోని మంత్రశక్తులతోని మీరు బాధపడుతూ ఉన్నారా? కానీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. అపవాదిని ఎప్పుడు మీరు ఎదిరిస్తారంటే మీరు దేవునికి లోబడి ఉన్నప్పుడు, దేవుని మాటలు మీరు అంగీకరించి దేవుని మాటల ప్రకారము మీరు జీవించినప్పుడు అపవాదిని ఎదిరించేటటువంటి సర్వాంగ కవచమును దేవుడు మీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క సర్వాంగ కవచమును మీరు ధరించుకుంటారో మీ యొద్ద నుండి ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతా ఉంటాడు. అందుకు మీరు దేవునికి లోబడి చెడుతనమును విసర్జించి దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా మీరున్నట్లయితే మీ జీవితము ఆశీర్వాదకరముగా, మేలుకరముగా, నెమ్మదికరముగా కూడా ఉంటూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆ ప్రకారము శారా అబ్రహామునకు యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకి పిల్లలగుదురు. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మేలు కలగాలి అంటే దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉన్నప్పుడు, దేవుని మాటలు అంగీకరించినప్పుడు సర్వాంగ కవచమును దేవుడు మీకు ధరింపజేస్తాడు. ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతూ ఉంటాడు. అప్పుడు ఏ రీతిగానైతే మీకు నెమ్మదిని క్షేమము కలుగుతూ ఉందో అలాగనే యజమానుడైనటువంటి మీ భర్తకి కూడా మీరు లోబడి ఉండాలి. స్త్రీలారా, దేవుడు మీతో చెప్పుచున్నటువంటి మాట, మీ భర్తలకి మీరు లోబడి ఉండండి. పురుషులారా, మీ భార్యలను మీరు ప్రేమించండి. ఎప్పుడైతే మీరు ఈ రీతిగా దేవుడికి లోబడి మీ యొక్క సంసార జీవితాన్ని ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరి మాట ఒకరు విలువ ఇస్తూ లోబడి ఉంటారో మీ సంసార జీవితము, మీ కుటుంబము ధన్యకరంగా ఉంటుంది. అన్ని విషయములో నెమ్మదిని దేవుడు మీకు ఇస్తాడు, విజయముని ఇస్తాడు, సంపూర్ణమైన సంతోషమును కూడా ఆయన మీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. ఆది కాండము 28వ అధ్యాయము 4వ వచనములో, ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవించెను. అలాంటి ఆశీర్వాదం, అలాంటి దీవెన మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి తరతరములు ఉండునుగాక. ఆమేన్.